మా రోజుల్లో అంటే ఎయిటీస్ నైంటీస్ ఆ టైంలో పుట్టిన వాళ్ళకి తెలుస్తాయి అనమాట ఈ బాగానే. అప్పట్లో సైకిల్కి లైసెన్సులు ఉండేవి. ఒకవేళ మనం ఏదైనా లైసెన్స్ లేకుండా తెలిస్తే పంచాయతీలో కూడా పట్టుకునేవారు. సైకిల్ తొక్కడం అంటే అప్పుడు అదొక పెద్ద హీరోయిజం అనమాట. తొక్కక తొక్కక తొక్కితే ఇలా ఫెడలు ఇచ్చేవారు. ఫెడలు తొక్కేవాళ్ళు. ఫెడలు అందేది అందిన అన్నప్పుడు పెడలు తొక్కాలి. పెడల కన్నా ముందు ఏంటంటే మా నాన్న సైకిల్ ఎక్కడన్నా అక్కడెక్కడ ఉందో పట్టురమ్మన్నాడు అనుకో, దాన్ని ఆ సైకిల్ని అక్కడి నుంచి అక్కడికి నడిపించుకొత్తమే ఏదో పెద్ద, ఇప్పుడు ఏదో బుల్లెట్ నడిపేసినంత హ్యాపీ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఎంత కార్లు నడిపినా బుల్లెట్లు నడిపినా ఏం నడిపినా అప్పుడు ఆ వయసులో సైకిల్ నడిపిన ఫీలింగ్ ఉంటుంది చూసారా, ఇప్పుడు కూడా అలా ఉండిపోద్ది అన్నమాట మనసులో. నేను మా నాన్న చూస్తాను ఫస్ట్ ఫస్ట్ ఓ సీట్ ఎక్కేసాను, రెండు సార్లు ఎక్కి ఓ ఎక్కేసాను సీటు. ఏంటంటే మా నాన్న మురిసిపోతాడని ఇదిగో బొక్క బొర్రలాగా పడ్డాను. చేతికి దెబ్బ తగిలింది, మోసేపు దెబ్బ తగిలింది. ఎంత కంగారు ఏంటంటే అప్పుడే ఎక్కేలా సీటు, వదన పది పదిహేను రోజుల పాటు ఇంకా పెడలు తొక్కాను అనమాట. అంటే ఫెయిల్ అయిపోయాం సీటు తొక్కుతంలో. అప్పుడు సైకిల్ నేర్చుకోవాలంటే పెద్ద పెద్ద యుద్ధాలు అనమాట. పడిపోతాం, దెబ్బలు తగులుతాం. నాన్న లేనప్పుడు జాగ్రత్తగా ఏదో పక్కన చూసి, నాన్న మధ్యాహ్నం మళ్ళీ పడుకుంటారు కదా పెద్దోళ్ళు. ఇప్పుడంటే టీవీలు వచ్చినాయి, అప్పుడు టీవీలు ఉండేవి కదా ఎవరికైనా. మధ్యాహ్నం పడుకునేవారు. పడుకున్నప్పుడు జాగ్రత్తగా తాళం తప్పించి ఏదో పక్కన చేసుకెళ్ళి ఎక్కడైనా పడిపోయామనుకో సైకిల్ పాడేస్తే మళ్ళీ ఏం తిడతాడో ఏమంటాడో. కానీ మా నాన్న అనేవాడు, దెబ్బలైనా తగిలినాయి ఏంటి ఎక్కడ పాడేసుకొచ్చినట్టున్నావు సైకిల్ అనేవాడు. లేదులే పడలేదు నాన్న, అదే ఇలాగ ఒరిగింది, అలా అడ్డు వచ్చేసాడు ఇంత చెప్పేవాళ్ళు. ఇదే ఆ వీడియో చూశాను, సైకిల్ బుడ్డగాడు పెడలు తొక్కుతున్నాడు కదా, అది చూసి గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఇంకా సంవత్సరం పిల్లాడు కూడా బండి ఎక్కుతాను అంటున్నాడు. ఇంకా సైకిల్ లేదు. కొన్నాళ్ళకే సైకిల్ అలా కనుమరుగైపోయేలాగా ఉంది. ఆ సైకిల్ గురించి చెప్పాలంటే ఎయిటీస్ నైంటీస్ కిడ్సే వాళ్ళకే బాగా పరిచయం సైకిల్ విత్ లైసెన్స్ అనమాట.